హాయ్ అండి, welcome to Sanjana's kitchen. Beginners కూడా సులభంగా ఎక్కువ హడావిడి లేకుండా చికెన్ బిర్యానీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 2 గ్లాసుల దాకా బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ మంచి క్వాలిటీ ఉన్న రైస్ని తీసుకోండి, అప్పుడే మీకు పొడుగ్గా పుల్లలు పుల్లలుగా వస్తుంది. రైస్ని ఉడికించుకోవడానికి ఒక మందంగా వెడల్పుగా ఉండే కడాయిలో సరిపడా నీళ్లు వేసుకొని నెయ్యి, అలాగే ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చిని చీల్చుకొని వేసేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసేసుకోండి. ఇలాచీ తప్పించి అన్నీ వేసేసుకోండి. ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోండి. బాస్మతి రైస్ ఎక్కువగా నానబెట్టుకోకండి, 10 నిమిషాలు నానిపోతే సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే రైస్ ఉడుకుతుందండి. మరీ ఎక్కువగా కుక్ చేసుకోకూడదు, ఒక 70% మాత్రం ఉడికితే సరిపోతుంది. కాస్త పలుకు అనేది ఉండాలి, అప్పుడే మీకు పుల్లలు పుల్లలుగా ఉంటుంది. 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 పావుకిలోల దాకా చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసుకున్నాక ఇందులో పసుపు, 2 టేబుల్ స్పూన్ దాకా కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 3 టేబుల్ స్పూన్ దాకా పెరుగుని వేసేసుకోవాలి. అప్పటికప్పుడు నూరుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తంగా కలిపేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. పక్కన పెట్టేసుకోండి ఒక 20 నిమిషాల పాటు. ఇది నానేలోపు ఒక కడాయి పెట్టేసుకొని నూనె వేసేసుకోవాలి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాక ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 మీడియం సైజ్ టమాటాలను కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ వేయకూడదండి, చికెన్లో వచ్చే వాటర్ ద్వారానే ఈ చికెన్ ఉడికిపోతుంది. చూసారా, ఇలా ఒక 10-15 నిమిషాలు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే వాటర్ రిలీజ్ అవుతుంది. అలాగే దగ్గరగా అయ్యేంత వరకు, గ్రేవీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ కర్రీగా చేసుకున్నాం కదా, అది ఒక సగం శాతం మందపాటి కడాయిలో వేసేసుకోవాలి. అలాగే పైన రైస్ వేసేసుకొని కుంకుమ పువ్వు నీళ్ళైనా లేదా ఫుడ్ కలర్ అయినా మీ చాయిస్ బట్టి వేసేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, నిమ్మకాయలు వేసేసుకున్నాక మిగతా క్వాంటిటీ చికెన్ కూడా వేసేసుకోవాలి. అలాగే రైస్ని కూడా వేసేసుకోండి. మీకు పైన ఇష్టమైతే బ్రౌన్ ఆనియన్స్ అయినా చేసుకొని పైన వేసేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, లాస్ట్లో 3 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక ఐరన్ కడాయి పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. వెంటనే కలిపేసుకోకూడదండి, పక్కన పెట్టేసుకొని 10 నిమిషాలు చల్లారాక అప్పుడు కలుపుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ చికెన్ బిర్యానీ తప్పకుండా ఇంట్లో ట్రై చేసేయండి.